Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను వన్ పాట్ రెసిపీ మసూర్ దాల్తో రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు కర్రీ చేసుకోవటం కాదు, ఈ మసూర్ దాల్తో ఒక్కసారి ఇలా రైస్ లాగా ట్రై చేసి చూడండి. మీరు లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఈ మసూర్ దాల్ రైస్లో చాలా ప్రోటీన్ ఉంటుందండి. ఈ simple and healthy masoor dal rice ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ రైస్ చేసుకోవటం కోసం ఎర్ర కందిపప్పు అంటారు కదా, దాన్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి ఒక కప్పు. అలాగే బాస్మతి రైస్ నేను 1.5 కప్పు తీసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇదిగోండి మసూర్ దాల్ ఇలాగ నానిపోతే చాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని దానిలోకి 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి అన్ని మసాలాలు వేసి వేయించుకుందాము. కొంచెంగా బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ పెప్పర్, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని లవంగాలు వేసుకుని ఇవి లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇవి ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు వేయించుకుందాం మనం. సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3-4 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగినాక 1 tea spoon ginger garlic paste వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉల్లిపాయ అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఫ్రై అయిపోయినాక అప్పుడు ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ ఆనియన్ అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్లో వేసి టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి మనం. ఈ టమాటాస్ అంతా సాఫ్ట్గా అవ్వటానికి ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. తొందరగా టమాటాస్ అన్నీ కుక్ అయిపోయినాక అప్పుడు మనము మసాలా పొళ్ళన్నీ వేసుకుందాము. 1 tea spoon red chilli powder, 1 tea spoon ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూను గరం మసాలా, కొంచెంగా పసుపు వేసుకుందాము. ఇవన్నీ వేసుకున్నాక ఫస్ట్ 1 టీ స్పూను ఉప్పు కూడా వేసి ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇందులోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి మసాలాని. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే కనుక మనకి ఇలాగా ఆయిల్ బయటకు వస్తుంది. ఇదిగోండి ఇలాగా ఆయిల్ రిలీజ్ అయినాక అప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న మసూర్ దాల్ ఉన్నాయి కదా, నీళ్ళన్నీ తీసేసి ఇలా స్ట్రైనర్లో వేసుకుని ఆ దాల్ని ఈ టమాటాను ఆనియన్ మిక్స్చర్లో వేసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకున్నానండి అన్ని కొలత, వాటర్ కూడా ఇదే కప్పుతో కొలత తీసుకుంటాను. అలాగే నానబెట్టుకున్న బాస్మతి రైస్, మీకు కావాలి అనుకుంటే నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
1.5 కప్పు బాస్మతి రైస్ తీసుకున్నా నేను. ఇప్పుడు నీళ్ల కొలత మనము దాల్ కోసం ఎక్స్ట్రాగా ఏం వాటర్ పోయక్కర్లేదు. రైస్ ఎంత తీసుకున్నామో దానికి రెండింతలు వాటర్ పోసుకుంటే చాలు. అంటే నేను 1.5 కప్ తీసుకున్నాను కదా రైస్, అందుకని 3 కప్పులు వాటర్ పోస్తున్నాను. దాల్ కోసం మీరు ఎక్స్ట్రాగా వాటర్ పోయొద్దు, మెత్తగా అయిపోతుంది రైస్. ఇలా 3 కప్పులు నీళ్లు పోసుకుని మొత్తం అంతా కలిపి ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువ అయితే గనక ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి మీరు. ఒకవేళ ఉప్పు ఎక్కువైతే గనక కొంచెం నిమ్మరసం పిండుకోండి, సరిపోతుంది. ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకుని ముందు నీరంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి మనం. ఇందులో వాటర్ అనేది దాదాపుగా ఇలాగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్లేమ్ని లో పెట్టుకుని మూత పెట్టి 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలాగా 10 నిమిషాల తర్వాత చెక్ చేద్దాం. ఇదిగోండి పూర్తిగా కుక్ అయిపోయింది చూసారా. ఒకసారి రైస్ పట్టుకుని చెక్ చేయండి మీరు. మెత్తగా అయిపోతే గనక స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి దీన్ని ఇలాగే ఒక 10-15 నిమిషాలు వదిలేయాలండి. వెంటనే కదిలించకూడదు, మనకి రైస్ అంతా మెత్తగా అయిపోతుంది. 10-15 నిమిషాల తర్వాత మనం ఇలాగా కదిపితే చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారా రైస్. మన ఎంతో tasty masoor dal rice ready అండి. ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇది లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేసినా కూడా చాలా బాగుంటుంది. వేరే ఏ గ్రేవీ కర్రీస్ కూడా అవసరం లేదండి, ఓన్లీ రైతా చాలు. ఎందుకంటే ఆల్రెడీ లైట్గా మసాలాలు కూడా వేసాం కదా, టేస్ట్ దాంతోనే చాలా బాగుంటుంది. ఈ simple and easy masoor dal rice మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.